ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మనం అమరావతిలోని మన అనంతవరం తుళ్ళూరు వెళ్ళే మధ్యలో సీడాక్సిస్ రోడ్లు లాంటి రోడ్లు ఇంకా చాలా ఉన్నాయండి. రోడ్ నెంబర్ చెప్దాం అనుకున్నాం కానీ రోడ్డు నెంబర్ ఇక్కడ బోర్డులు ఏమీ లేవండి, దానివల్ల చెప్పలేకపోయాను. ఇక్కడ ప్రజెంట్ మనం ఉన్నది ఎక్కడంటే అండి, underground power grid cable line road అండి. ఇది పైన ఏమో డివైడర్ వస్తుందండి. ఇక్కడ రోడ్డుకి ఇటువైపు డివైడర్, ఇటు పక్క రోడ్డు అండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా, అటువైపు ఏమో అండర్ గ్రౌండ్ డ్రైన్ వాటర్ అండి, రెయిన్ వాటర్, వర్షాకాలం వచ్చే రెయిన్ వాటర్ అది. అట్లాగే ఇది రోడ్డు అండి, ఇదేమో మధ్యలో డివైడరు, అదేవిధంగా ఇది ఒక రోడ్డు అండి. అట్లాగే అటుపక్క కూడా అలాగే యాగ్జిట్గా వాటర్ లైన్ అనమాట, అదే డ్రైన్ వాటర్ లాంటిది. దాని పక్కనే ఆనుకొని కేబుల్ లైన్లు అట్లాగే వాటర్ పైపులు పెద్దవి వస్తాయండి. ఇది మాత్రం మధ్యలో ఉన్నది మాత్రం మనం గతంలో ఒక వీడియో చేసామండి, under ground drainage cable line అని. కానీ అది కాదంటండి, నాకు ఈ మధ్య చెప్పారు. అంతకుముందు వీడియో చేసేటప్పుడు ఎవరో తెలియదు కాబట్టి దాని గురించి అవగాహన లేక నేను ఆ విధంగా చెప్పాను. ఇదేంటంటే కింద అండర్ గ్రౌండ్లో మనకి కరెంట్ పైనుంచి కాకుండా కింద భూమిలో నుంచి వస్తుంది అనమాట. ఆ విధంగా ఇక్కడ డిజైన్ చేయబడిందండి. ఇది అమరావతి సిటీ మొత్తం మీద దాదాపు 70 కిలోమీటర్లు అయితే ఈ వర్క్ అనేది జరిగిందండి. అదే అది మనకి చేయాల్సింది ఉంది, చాలా వరకు 70 కిలోమీటర్లు చేయాల్సింది ఉంటే వీళ్ళు ఒక 50-60 కిలోమీటర్ల వరకు అయితే చేశారంటండి. అది ఎక్కడెక్కడ ఉందనేది సరిగ్గా నాకు కూడా తెలియదు. నేను అందుకనే మొన్న వీడియో చేశాను, మధ్యలో ఇంకో వీడియో చేద్దామంటే చాలా రోజుల తర్వాత నేను ఇక్కడ చూశానండి. ఇక్కడ చూడడానికి కూడా కారణం ఏంటంటే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ జరుగుతుంది కదా, జంగిల్ క్లియరెన్స్లో భాగంగా ఇక్కడ ఆ చెట్లన్నీ ఆ కంపంతా కూడా పొడుగు చేసేసి ఈ విధంగా చేస్తున్నారండి. అది చూసి నేను ఇటు వచ్చాను. ఇటు రావడం వల్ల నాకు ఈ రోడ్డు కనపడిందండి. అయితే కింద ఏ విధంగా ఉందంటే లోపల బాగా మొన్న నేను దిగి వెళ్ళిన కాడైతే కొంచెం బాగుందండి. ఇక్కడ అయితే మరీ దారుణంగా ఉందండి. లోపల గబ్బిలాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అసలు అక్కడ లొకేషన్ దగ్గరికి వెళ్తేనే స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఒక 2 సెకండ్లు కూడా ఉండలేకపోతున్నాం. దానివల్ల నేను కిందకైతే దిగలేకపోయాను అనమాట. ఎందుకంటే కిందకి దిగడం కూడా మంచిది కాదండి. అందుకే నేను పైనుండి మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉంది ఇక్కడైతే, ఈ విధంగా డిజైన్ చేయబడిందండి. ఇక్కడ ఏటవాలుగా కిందకి ఇట్లా సబ్బాయిలాగా కట్టారు. కింద కూడా ఇంకా డౌన్ ఉంది. అదేవిధంగా బారుగా మొత్తం అదే కన్స్ట్రక్షన్ జరిగిందండి. అట్లాగే అటువైపు ఎంత దూరం ఉందో తెలియదండి, చాలా దూరం ఉంది. దాదాపు 70 కిలోమీటర్లు అంట. నాకు తెలిసి ఒక 50-60 కిలోమీటర్లు అయితే సిటీ మొత్తం వర్క్ జరిగింది అంటున్నారు. ఇంకా ఎక్కడెక్కడ ఉందో చూసి మీకు ఎప్పటికప్పుడు ఇవన్నీ చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఒకసారి వెనక్కి వెళ్ళి కింద లోపల ఏ విధంగా ఉందనేది చూపిస్తానండి. లోపల అయితే సౌండ్ రీసౌండ్లు వస్తున్నాయి. లోపల గబ్బిలాలు ఉన్నాయి, వేరే జంతువులు ఉన్నాయో పాములు ఉన్నాయో ఏమీ తెలియదండి. మొత్తానికైతే స్మెల్ చూసి అయితే నేను దగ్గర కూడా వెళ్ళలేకపోయాను.
ఇదిగోండి ఇక్కడ బాగా లోతుగా ఉంది. మొన్న దిగిన పైపు కన్నా ఆ లొకేషన్ కన్నా ఇది బాగా వెడల్పు ఎక్కువ ఉంది, అదేవిధంగా లోతు ఎక్కువ ఉందండి. కింద ఇంకోటి ఏంటంటే బాగా సౌండ్లు వస్తున్నాయి, లోపల ఏమున్నాయో తెలియదు. ఇక్కడ దగ్గరికి వస్తే స్మెల్ మాత్రం బాగా బాగా ఇదిగా ఘోరంగా వస్తుందండి, బాగా స్మెల్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి జస్ట్ ఒక 2 నిమిషాలు కూడా ఉండలేకపోతాం అన్నమాట. ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి నేను కొంచెం ఇక్కడ కిందకి పెట్టి చూపిస్తానండి. చూసారుగా ఫ్రెండ్స్, ఆ విధంగా ఉందండి. లోపలికి దిగడం చాలా ఇబ్బందిగా ఉందండి. అందుకే నేను దిగలేకపోయాను, దిగట్లేదండి, దిగకూడదు కూడా, ఎందుకంటే బాగాలేదండి లోపల. అసలు మొన్న దిగిన చోట అయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా అక్కడ బాగానే ఉంది. ఇదైతే దీని లోపల అయితే గబ్బిలాలు అయితే గుంపులు గుంపులుగా ఉన్నాయండి. ఒక లైట్ తీసుకుని కిందకి దిగి టార్చ్ లైట్ అయితే చాలు, మొత్తం ఒకేసారి గుంపులు గుంపులుగా వచ్చేస్తాయి బయటికి, అంత ఇదిగా ఉందండి లోపల. దానివల్ల అయితే నేను కిందకి దిగుదాం ఫస్ట్ ట్రై చేసే కానీ నేను వద్దని నిర్ణయించుకుని ఆగిపోయానండి. దానివల్ల పైన చూపించేసాను. దీంట్లో దిగాలంటే మాస్క్ తగ్గట్టు సిలిండర్, ఆక్సిజన్ పెట్టుకొని కింద దిగి చూపించాలండి. అంత రిస్క్ చేసి ఎందుకని చెప్పి నేనైతే ఆగిపోయాను అనమాట. లోపల అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తి అవ్వాల్సింది ఉందండి. ఇంకా ఇవన్నీ కూడా మనకి వచ్చే నెల నుంచి ఇవన్నీ పొందుకుంటాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నీళ్లు ఉండిపోయినాయండి. అక్కడ వరకు నీళ్ళు లేవు కానీ ఇక్కడ నీళ్ళు ఉన్నాయి.
మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న పొజిషన్ అయితే. ఇక్కడ రోడ్డు నెంబరు లేదండి చూడటానికి. అదేవిధంగా ఇక్కడ వర్క్ కూడా ఈ విధంగా చాలా వరకు చేయాల్సింది పెండింగ్లో ఉండిపోయింది. ఇవన్నీ కూడా త్వరలో మొదలవుతాయి. మీకు ఇంకా సింపుల్గా చూపించాలంటే ఇక్కడ సరే ఇక్కడ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కంప క్లీనింగ్ చేస్తున్నారు. ఇది కూడా పూర్తయిపోతే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ మొత్తం పనులన్నీ పూర్తయిపోతాయి కదండి. అప్పుడు రోడ్డు వర్క్లు, కన్స్ట్రక్షన్ వర్క్లు, వాటితో పాటుగా ఈ రోడ్డు దీని వర్క్లు కూడా చేసేయడానికి చాలా స్పీడ్గా అయితే ఇక్కడ వర్క్ అనేది చాలా వేగంగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది పూర్తయిపోగానే ఇంకా అన్ని వర్క్లు స్టార్ట్ అవుతాయి అంటండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.